Back side. జరుగు.
మంచి కార్యక్రమం సార్ ఇది. తెలంగాణ ఏర్పడ సార్. సార్, మేము వస్తాం సార్, రామంటలేము. సార్, మేము
వర్ధిల్లాలి బీసీ ఎస్టీ ఐక్యత! వర్ధిల్లాలి ఐక్యత! నశించాలి అగ్రకుల ప్రజాస్వామ్యం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జోహార్ బీసీ ఎస్సీ ఎస్టీ అమర వీరులకు!
జోహార్, జోహార్!
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జోహార్.
నశించాలి ప్రభుత్వ వైఖరి! నశించాలి ప్రభుత్వ వైఖరి!
నశించాలి, నశించాలి.
నశించాలి ప్రభుత్వ వైఖరి!
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! అక్రమంగా ఈ యొక్క ప్రభుత్వము బీసీ ఎస్సీ ఎస్టీల స్తూపాలను, ఈరోజు తెలంగాణలో ఉన్న అమరవీరుల స్తూపాలకు బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల నామకరణం చేయడానికి ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారద మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వికారాబాద్ జిల్లాలో అమరవీరుల స్తూపానికి బీసీ ఎస్సీ ఎస్టీ నామకరణం చేయడానికి వస్తే ఈ యొక్క ప్రభుత్వాలు అడ్డుకొని ఈ యొక్క పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. మేము బీసీ ఎస్సీ ఎస్టీ ప్రయాణికం అంతా ఆలోచించాలని చెప్పి మనవి చేస్తున్నా.
ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ మరియు ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అమరవీరుల స్తూపాలపైన ఇది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపమని నామకరణం చేయడానికి ఈరోజు ఈ వికారాబాద్ జిల్లాలో కూటంగా అమరవీరుల స్తూపానికి నామకరణం చేయడానికి వెళ్తుంటే ఈ యొక్క ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ప్రభుత్వాలు చేస్తున్న పనులు బయటికి పోతాయని ఈ యొక్క పోలీసు అధికారుల ద్వారా ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని నిలిపివేయడం జరిగింది. మమ్మల్ని ఈ యొక్క అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ సాధించుకున్న అమరవీరులలో 99.9% ఈ యొక్క అణగారిన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీలు అగ్రవర్ణ ప్రజాస్వామ్యం మాత్రమే పాల్గొని ఈ తెలంగాణ సాధించుకున్నాం. అదే విషయము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అమరవీర స్తూపాలకు ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ నామకరణం చేయాలని చెప్తే ఈ యొక్క ప్రభుత్వాలు మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ తెలంగాణ సాధించుకున్న ఈ యొక్క బహుజన వర్గాలకు ఆ యొక్క స్తూపాల ప్రాతినిధ్యము, ఆ యొక్క స్తూపాల యొక్క చిహ్నాలను తెలియకుండా చేయడానికి ఈ యొక్క ప్రభుత్వాలు అడ్డుకుంటున్నాయి. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీ అండ్ బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ తరపున మేము ఈ యొక్క అక్రమ అరెస్టులను ప్రభుత్వాలను ఖండిస్తూ రేపటినాటికైనా ఈ యొక్క తెలంగాణలో బహుజన రాజ్యాన్ని సాధించుకోవడానికి అనేక కార్యక్రమాలు ఈ యొక్క జాక్ తరపున నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి అమరవీరుల విజయాలు.